ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రాజులకండ్రిగ గ్రామాల్లోని మహిళా సంఘాల్లో 2016 సంవత్సరం నుండి ఇప్పటివరకు 3,50,000 రూపాయల అప్పును మహిళా సంఘాలు చెల్లింపు చేయలేదని సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇప్పటివరకు ఎవరు చెల్లించాలి? మడిబాక వాళ్ళ, రాజుల కండ్రిక వాళ్ళ? ఇంతకీ ఆ డబ్బు ఏమైంది? ఎవరు తిన్నారు? ఆ లెక్కలు ఎవరు తేలుస్తారు? ఎవరు తిన్నారో తెలియకపోతే డబ్బును ఎవరు చెల్లించాలి? రాజుల కండ్రిక మహిళా మండలి సభ్యురాల మీద భారం పడుతుందా? దీనిపై స్పందించాలి, ఉద్యమించాలా, లేక ఏమీ పట్టనట్లు ఉండాలా అని మహిళా సంఘాలు వాపోతున్నారు.
సంఘమిత్రాలు అట్లా చేసేది మేము చెప్తున్నారు. వాళ్ళ ఆమె డబ్బులు ఇస్తేనే సంతకం పెడతారని చెప్పేస్తున్నారు ఒకే మాట.
మేమైతే మేము కూడా అందుకనే కొంతమంది సంఘమిత్రాలను మారుస్తున్నాం. దాదాపు నేను వచ్చిన తర్వాతనే 7 మంది 8 మంది మార్చాను. ఇట్లా ఎవరో ఎందుకు, మీ ఊర్లోనే జానకి ఉంది కదా, ఆ అమ్మాయిని మార్చలేదా? అమ్మాయిని మార్చలేదమ్మా?
మార్చినారు.
అదొక రీజనే కదా. ఆ అమ్మాయి కూడా సంఘమిత్ర తినేసింది కాబట్టి ఆ అమ్మాయిని కూడా మార్చాం. ఎవరు కానీ అలా చేసే వాళ్ళని సపోర్ట్ చేయం మేము, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరికి లోన్ పెట్టినప్పుడు కానీ బుక్కులు రాసిన దానికి కానీ రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. రెండోది, ఖాళీ వాటిలో ఎక్కడ మీరు సంతకాలు పెట్టొద్దండి. మీకు అప్పు అవసరమైతేనే మీ అకౌంట్కి వచ్చింది తీసుకోండి. పొరపాటున మీకు వచ్చింది అనుకుంటే కూడా ఆ డబ్బులు తీసి ఇవ్వద్దు. అట్లా ఎవరు అడగరు, పొరపాటున వచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఒకవేళ పొరపాటున వచ్చిందా దానికి ఆధారాలు తీసుకొని మరి వాళ్ళ అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేయండి, డబ్బులు తెచ్చి చేతికి ఇవ్వద్దు. పొరపాటున మీ అకౌంట్కి వచ్చింది
ఇంకొకటి సార్, లోను తీసుకుంటాం కదా, అప్పుడు లోను పెట్టేవాళ్ళు కాకుండా ఇప్పుడు నాకంటే లోన్ రాదు కదా, అందరూ సంఘంలో ఉండే మొత్తం మంది సంతకం పెట్టాలన్నా లోన్ తీసుకునే వాళ్ళ వరకే పెట్టాలా?
అందరూ పెట్టాలి,
అట్లా లేకుండా ఫోర్జరీ సంతకాలు కూడా పెట్టేస్తున్నారు. అది కూడా కొంచెం గట్టిగా చెప్పండి సంఘమిత్రాలకి.
అది మీరు చూసుకోవాలమ్మా. మీకు తెలియకుండా ఎక్కడన్నా సంతకాలు పెడితే
పెట్టేసి తీసుకునేస్తున్నారు కదా. ఇప్పుడు లోన్ పెట్టుకుంటున్నామంటే ఇప్పుడు నాకంటే లోన్ లేదు, నేను కూడా పెట్టాలి కదా సంతకం.
ఎవరు పెడతారు మీ సంతకం?
మా సంఘం
అది మాకు ఫోర్జరీ సంతకం పెట్టి తీస్తున్నారు.
మీ ఊర్లో ఉన్నారు కదా.
మేము పదే పదే చెప్తున్నాం, ఫోర్జరీ సంతకాలు కూడా యాక్సెప్ట్ చేయకూడదు. మేమేం చెప్తున్నాము, ఎవరికైనా ఒకరికి లోన్ కావాలనుకుంటే 10 మంది మీటింగ్ పెట్టుకోండి, సంతకాలు కూడా చెక్ చేయాలి, ఊరికే కాదు. మీటింగ్ పెట్టుకోండి, ఎవరికి ఏం అవసరమో రాయండి, సంతకాలు పెట్టండి. అప్పుడు ఆమెకు అవసరమని మీకు కూడా తెలుస్తుంది.
అది కూడా సార్,
10 మందికి తెలియకుండా ఒకరికి లోన్ ఇవ్వకూడదు.
వాళ్ళ అకౌంట్లో పడింది కూడా జిరాక్స్ తీసుకోపోయి ఆ మినిస్టర్ ఆడికి చెప్పాలి కదా సార్. ఆ ప్రింట్ కూడా వేసుకొచ్చేసారు.
మేము అందుకనే చెప్తున్నాం, అకౌంట్కే వేస్తున్నాం.
ఇంకా
ఇప్పుడు చేతికి డబ్బులు ఇవ్వడంలా.
ఆ జిరాక్స్ ఎత్తుకుని వెళ్ళి చూపించాలి అక్కడ.
నీకు రూపాయి రావాలనుకున్నా అవి పొదుపులో అయినా సరే, బ్యాంకులో అయినా సరే, సున్నీదైనా సరే, ఇంకోటైనా సరే, నీకు రూపాయి రావాలనుకున్నా నీ అకౌంట్కి ఇస్తున్నాం.
జిరాక్స్ చేసుకోపోయి ఆడ వేయాల్సిందే నీ అకౌంట్లో పడినట్టుగా.
అంతకంటే జాగ్రత్తలు మేమేం తీసుకోగలుగుతాం, మీరు చెప్పండి.
ఒకవైపు జరిగే సిస్టమ్నే మార్చాం. ఇంతకుముందు లీడర్లు డబ్బులు తెచ్చి పంచేవాళ్ళు, అలా కాకుండా అకౌంట్కే ఇస్తున్నాం. ఇప్పుడు నీ అకౌంట్ వచ్చిన తర్వాత నువ్వు జవాబుదారు ఉండాలి కానీ మేం కాదు కదా. దాంట్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏమంటే లోన్ ఇవ్వాలనుకో మీ 10 మంది ఆఫీస్ కాడికి రావాలి, ఇబ్బందా కదా? మేము మిమ్మల్ని నమ్ముతున్నాం, మీరే పెట్టారు, మీటింగ్ పెట్టారు, నమ్మి సంతకాలు పెడుతున్నాం. అట్లా నమ్మకం లేకపోతే 10 మంది బ్యాంక్ కాడుకు ఆఫీస్ కాడుకు రావాలంటే ఇబ్బందా లేదా? అవునా కదమ్మా?
సార్ వాళ్ళు ఎన్నో మాటలు పేపర్.
కాబట్టి మీరు చేయాల్సింది ఖాళీ వాటిలో సంతకాలు పెట్టద్దు. రెండోది, ఒకరికి అప్పు కావాలనుకుంటే దాంట్లో క్లియర్గా రాసి పెట్టి పంపించండి. ఇంతకంటే మేము చేయాల్సిందైతే ఇంకేం ఉండదు.